పరబడి దినాలు అంటే చాలా నియమనిష్టలు పాటించి పూజాధికాలు నిర్వర్తించవలసినటువంటి రోజులు ఈ నెలలో మనకి కనపడుతూ ఉంటాయి. అందుకు ఈ నెల చాలా ప్రశస్తమైనది అని చెప్తారు.
బాగుందమ్మా, చక్కగా తెలియజేశారు. అలాగే భార్గవి గారు, సాధారణంగా ఇప్పుడు మీరు ఇందాక తెలియజేసినట్టు ఇంత క్రితం వరలక్ష్మి వ్రతం గురించి తెలియజేశారు. అట్లనే శ్రావణ మాసం మంగళవారం కూడా చక్కగా ముత్తైదువులందరూ అలానే కన్యా ముత్తైదువులందరూ కూడా చేసుకుంటూ ఉంటారు ఈ మంగళగౌరి వ్రతం. ఎవరైనా చేసుకోవచ్చా, లేకపోతే ఇంట్లో ఆచారం ఉన్న వాళ్లే చేసుకోవాలా? దాని గురించి ప్రేక్షకులకు తెలియజేస్తారమ్మా.
తప్పకుండానండి. చాతుర్వర్ణాల వాళ్ళు చేసుకోవచ్చండి. ఇందులో కన్యముత్తైదులు కూడా చేసుకోవచ్చు. అలాగే ఇంట్లో ఆనవాయితీ ఉందా లేదా అనేది వాళ్ళ వాళ్ళ ఇంటి ఆచారాన్ని బట్టి చెయ్యాలండి. ఇది ప్రతి వాళ్ళు చేసుకోవచ్చు అన్నారు కదా అని ఇంట్లో ఆనవాయితీ లేకుండా చేసుకోకూడదు. అలాగే వాయినాలు ఇచ్చే పద్ధతిలో కూడా ఒక సంవత్సరం ఐదు మందితో మొదలవుతుంది. అలాగే రెండవ సంవత్సరం పది మందికి పెరుగుతుంది.
అవును,
చాలా ఇళ్లల్లో ఈ ఆచారం ఉంది.
పెరుగుతారు
పెరుగుతారు వారం వారం, అంటే ప్రతి సంవత్సరం సంవత్సరం, అలాగే ప్రతి వారం అన్నమాట.
సంవత్సరం సంవత్సరం పెరుగుతారు.
ఇప్పుడు రెండో సంవత్సరం పెరిగారంటే రెండో సంవత్సరంలో వచ్చే నాలుగు మంగళవారాలు కూడా పెరిగిన సంఖ్యతోనే ఇవ్వాలి వాయినాలు.
ఓకే.
మా ఇంట్లో ఆనవాయితీ లేదు అని ఉన్నప్పుడు వీళ్ళు ప్రత్యేకంగా చేయకూడదు. మా ఇంట్లో ఆనవాయితీ ఉంది అన్నప్పుడు వీళ్ళు మానకూడదు. ఇంట్లో ఏదైతే వాళ్ళ పెద్దల నుంచి ఆచరించుకుంటూ వస్తున్నారో ఆ ఆనవాయితీని తప్పనిసరిగా పాటించాలి. ఏ వర్ణం వారైనా సరే, ఏ పూజ అయినా సరే. అది ఈ శ్రావణ మంగళవారాలకు కూడా వర్తిస్తుంది. శ్రావణ మంగళవారానికి ఎందుకు ఇంత ప్రాధాన్యత వచ్చింది అంటే, స్త్రీలకి సౌభాగ్య సిద్ధి కలగడానికి ఏ వ్రతము చేసుకోవాలి, ఏ నోము చేసుకోవాలి అని పార్వతీదేవి పరమేశ్వరుణ్ణి అడిగినప్పుడు ఖచ్చితంగా మంగళగౌరి వ్రతాలు చేసుకోండి అని చెప్పి ఈ భూలోకంలో ప్రజలు ఈ రకంగా చేసుకున్నట్టయితే వాళ్ళకి సౌభాగ్య సిద్ధి కలుగుతుంది అని చెప్పి మనకి పురాణం చెప్తోందనమాట. అయితే ఇక్కడ మనకి సుశీల కథ తెలియచెప్తుంది.
అవును.
సుశీల అనేటటువంటి యువతి యువతికి శివుడు అనేటటువంటి వ్యక్తినిచ్చి వివాహం చేస్తే అతను వివాహమైన ఒక రెండు రోజులకే వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయేటప్పటికీ ఇక తన భర్త ఎప్పటికైనా వస్తాడు అనేటటువంటి నమ్మకంతో ఆమె ఇది అన్నదానం చేయిస్తుంది అనమాట. ఈ అన్నదానానికి తండ్రిని అడుగుతుంది, నేను నిరంతర అన్నదానం చేస్తాను నాన్నగారు, నాకు ఏర్పాటు చేయండి అంటే రాజు అనమాట ఆయన, నేను చేస్తానమ్మా, నీకు నిర్వర్ధికంగా చేసుకోను అన్నదానం అని చెప్తారు. ఆ అన్నదానం చేస్తూ చేస్తూ ఉండగా అలా ఒక రెండేళ్లు గడిచేటప్పటికి శివుడు తిరిగి వస్తాడు. గుర్తుపట్టి ఇతనే నా భర్త అని చెప్తుంది. ఆ శివుడు కూడా చెప్తాడనమాట, నేనే ఈమె భార్యని, అప్పుడు నాకు వివాహం అయింది, నేను వెళ్ళిపోయాను ఇలాగా అని ఏదో అనాలోచితంగా వెళ్ళిపోయాను అని చెప్పి చెప్తాడు. ఇంత ఈవిడ పట్టుదలగా అన్నదానం చెయ్యడము, మళ్ళీ భర్తని కనుక్కోవడము, ఇది ఒక విధమైన ప్ర ప్రాముఖ్యత అయితే అయినా అయితే ఇంకొకటి ఏంటంటే శ్రావణ మంగళవారాల నోము నోచుకుని వాళ్ళ అమ్మగారు ఈమెకి వాయినం ఇస్తుంది పెళ్ళైనప్పుడు. ఆ వాయినం అందుకున్నటువంటి ఆ ఫలితమే నాకు నా భర్త లేకుండా నన్ను చెయ్యదు, కాబట్టి నేను ఎట్టి పరిస్థితుల్లోనూ భర్త ఉన్న సౌభాగ్య స్త్రీనే అవుతాను. నే నా భర్త వెళ్ళిపోయాడు ఇంట్లో నుంచి అంటే ఆయన ఏమైపోయాడో తెలియకపోవడం అనేది ఉండదు, ఎప్పటికైనా నా భర్త వస్తాడు, నేను చేసుకున్నటువంటి శ్రావణ మంగళ గౌరీ వ్రతం యొక్క గొప్పతనం అది అని చెప్పి ఆ ఆవిడ వ్రతం చేసుకుని నోమి వాయనం ఇచ్చిందనమాట వాళ్ళ అమ్మగారు. అంత గొప్ప నోముని నేను వాయనం తీసుకున్నాను అంటే నాకు ఖచ్చితంగా నా భర్త నాకు తిరిగి లభిస్తాడు అని చెప్పి ఆ నమ్మకంతో ఈవిడ అన్నదానం చేస్తూ తిరిగి తన భర్తని సంపాదించుకుంది. శ్రావణ మంగళవారానికి పూజ చేసుకోవడానికే కాదు, వ్రతం చేసుకోవడానికే కాదు, ఆ వాయనం అందుకున్న ఫలితం కూడా అంత గొప్పది అని చెప్పి మనకి ఈ సుశీల కథ ద్వారా తెలియజేయబడుతుంది. ఈ శ్రావణ మంగళవారాలు పెళ్ళి అయిన తదుపరి చేస్తారు. ఒకవేళ పెళ్ళి కాకుండా కూడా చేసేటటువంటి సంప్రదాయం మనకి ఉన్నది.
సంప్రదాయం ఉంది. ఆహాహా, ఓకే,
కాబట్టి ఇది కన్నెముత్తైదుగా ఉన్నప్పుడు చేసుకోవచ్చు, వివాహం అయిన తర్వాత పునిస్త్రీగా కూడా చేసుకోవచ్చు అన్నమాట.
చేసుకో.
ఐదు సంవత్సరాలు చేసుకోవాల్సి ఉంటుంది ఈ నోము. మొదటి సంవత్సరం మనకి ఆనవాయితీలో ఉన్నది పుట్టింటి వారు నోపించాలి, మొదలుగా మొదలుపెట్టి నోయించాలి అనేది ఒక సంప్రదాయం ఉంది. ఒకవేళ పుట్టింటి వారి యొక్క సౌలభ్యం లేదనుకోండి, అలాంటప్పుడు అత్తింటి వారే చేయొచ్చు. కోడల్ని కూడా బిడ్డగా భావించి చూసేటటువంటి సంప్రదాయం మనది. మన హిందూ సంప్రదాయంలో ఈ రకమైనటువంటి ఆచారం ఉంది, మనము మన కోడల్ని కూడా బిడ్డగా చూసుకుంటామని. ఒకవేళ పుట్టింట్లో ఆ సౌలభ్యం లేకపోతే అత్తింటి వారైనా చేయించుకోవచ్చు. ఇది భక్తి ప్రధానంగా నోచుకునేటటువంటి నోము వ్రతము.